ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆదోని నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి గారు మొన్న పెట్టినటువంటి ప్రెస్ మీట్లో మల్లప్ప వైన్ షాపులను డీల్ చేస్తున్నాడు మల్లప్ప వైన్ షాపులను ముప్పై రెండు వేల రూపాయలకు సెట్ చేసినాడు అనేటువంటి విషయాన్ని ఆయన మాట్లాడటం జరిగింది సాయి ప్రసాద్ రెడ్డి గారికి నేను ఓపెన్ ఛాలెంజ్ విసురుతా వైన్ షాపుల్లో నాకు తెలిసి వైసీపీ వాళ్ళు కూడా ఉన్నారు నాకు తెలిసి ఎవరు చెవి కొరిగితే వాళ్ళ మాట వినే పరిస్థితుల్లో మీరు ఉన్నారేమో సాయ నాకైతే అర్థం కావట్లేదు మీ వాళ్ళ ద్వారానే నేను వైన్ షాపులని ఎక్కడైనా కానీ ఆ రేటు కుదిరిచినట్లు కూడా మీ వాళ్ళ ద్వారా చెప్పించగలిగితే లేదా ఇతర వైన్ షాపుల ద్వారా చెప్పించగలిగితే నేను రాజకీయాన్ని వదిలేస్తాను ఎందుకంటే పెద్ద మాట నేను మాట్లాడలేను ఎందుకంటే ఆరంభం ఎక్కడైంది అంతం ఎక్కడైంది అనే విషయాన్ని కూడా తెలుసుకోవాలి మీరు ఇదే వైన్ షాపులు వాళ్ళు యజమానులు అందరూ నా దగ్గరికి మా పరిస్థితులు ఇలా ఉంది ఎనిమిది పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఈరోజు మార్జిన్ ఉంటుందని చెప్పి ఈ యొక్క టెండర్ లో మేము పాల్గొన్నాం కానీ ప్రభుత్వము ఎనిమిది నుంచి తొమ్మిది పర్సెంట్ కూడా మాకు మార్జిన్ రావటం లేదనేది ఇది రాష్ట్ర వ్యాప్తంగా వైన్ షాపు వాళ్ళు ఇబ్బంది పడుతున్నటువంటి విషయము అందరికి తెలుసు ఇది ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో కూడా ఉంది తప్పకుండా దాన్ని సవరిస్తామని కూడా చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా సవరిస్తారు కూడా ఈ విషయాలు వాళ్ళు వైన్ షాప్ వాళ్ళతో వాళ్ళు నా దగ్గరకు వచ్చి మాట్లాడినప్పుడు వాళ్ళు కొన్ని మా వ్యాపారాలని జరుపుకోవాలంటే మాకు కలిగించండి అని అన్నారు తెలియజేయండి అని అన్నారు సో ఆ విషయాన్ని ప్రస్తావించాం తప్పితే ఎక్కడా కూడా నేను కష్టాలు తెలుసుకొని ఈ రోజు నాకు చాతైన ఇన్ఫర్మేషన్ పార్థసారథి గారికి అందించాను తప్పితే నేను ఎక్కడ కూడా ఇటువంటి పనులు చేసేటువంటి ప్రసక్తే ఉండదు ఇంకోటి సాయి ప్రసాద్ రెడ్డి గారు గురు గుర్తుపెట్టుకోవాలి ఇరవై ఐదేండ్లు పడుతూ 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 రాజకీయాలు చేస్తున్నటువంటి వాడిని నాకు నాకు డబ్బు అంటే వ్యామోహమే లేదు డబ్బులు దాన ధర్మాలు చేసి ప్రజల కోసం డబ్బులను వెచ్చించి ఈరోజు రాజకీయం కోసం డబ్బులను పెట్టి ఒకసారి కంటెస్ట్ చేయాలంటే టికెట్ రాక ఇంకొకసారి కంటెస్ట్ చేయాలంటే టికెట్ రాకపోగా మూడవసారి కంటెస్ట్ చేసి నా ఆస్తులు నమ్మి అప్పులు చేసి రాజకీయం చేసినటువంటి వ్యక్తిని నేను మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో టికెట్ వస్తుందని మళ్ళీ ఐదేళ్లు కష్టపడి నేను రాజకీయం ప్రజల కోసం నిలబడినటువంటి వ్యక్తి నేను ఈ రోజు ఆదోని నియోజకవర్గ ప్రజలకు తెలుసు డబ్బులు వ్యాహోమే ఉన్నటువంటి నాయకుడు ఎవరు అసలు డబ్బులంటే తుచ్చగా భావించేటువంటి నాయకుడెవరనేది ఆదోని నియోజకవర్గ ప్రజలకు తెలుసు దయచేసి సాయన్న నేను ఒక్కటే తెలియజేస్తున్నాము మీరు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కన్నా మీ ఆధారాలు ఉంటే వాళ్ళ గురించి మాట్లాడండి నా పేరు ఎత్తారు కాబట్టి నేను చెప్తున్నా ఈ రోజు జనసేన పార్టీలో ఉన్నటువంటి ప్రతి జనసైనికుడు సైనికుడు కూడా అడుగు జాడలో నడుస్తున్నారు నిజాయితీగానే మేము ముందుకు పోతున్నాం అలాగే ఇంకొక విషయం కూడా తెలియజేశాడు ఎవరో మొన్న స్టేషన్ లో అక్రమ రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళు వెళితే డాక్యుమెంటరేటర్ పరామర్శించడానికి వెళ్లారు ఎవరు వెళ్ళారు పరామర్శించడానికి నేను గతంలో కూడా మీడియాలో ఒక ఫోటో వస్తే చెప్పాను నేను ఆ ఇష్యూకి పరామర్శించడానికి వెళ్ళారా అక్కడ జరిగినటువంటి బాధితులకు అండగా నిలబడానికి వెళ్ళారా అనేటువంటి విషయాన్ని కూడా తెలుసుకోవాలి సో ఊకే ప్రజలు నమ్ముతారు కదా అని చెప్పి ఏదో ఒక విషయాన్ని అలా అలా వదిలేస్తే ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు ఇకపోతే ఇంకొక విషయం డిగ్నిఫైడ్గా రాజకీయాలు చేయాలన్నాడు సాయన్న డిగ్నిఫైడ్ రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ జనసేన పార్టీ డిగ్నిఫైడ్ రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ కూటమి పార్టీలు నేను సాయ ఒకటే అడుగుతా ఉన్నా ఐదు నెలల కింద ఐదు సంవత్సరాల కింద నాలాంటి బీసీ వ్యక్తి పోటీ చేస్తే ఈ ఆదోనికి మూడో వ్యక్తిగా పోటీ చేస్తే పోటీలో దిగితే మీరు ఏమేం ప్రచారం చేశారో నా గురించి మొత్తం తెలుసు మీతో ఉన్నటువంటి కోటరీలతో ఏం ప్రచారం చేశారో నాకు మొత్తం ఇప్పటికే ఆధారాలతో ఉన్నాయి ఏ రకంగా ఫేస్బుక్ అస్సలు ఏ రకంగా నా మీద అసభ్య పదజాలానికి వాడడానికి వినియోగించుకున్నారో నాకు తెలుసు మళ్ళీ అంతకుముందు గతంలో ఎప్పుడు లేని సాంప్రదాయాన్ని రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిదిలోనే ఎందుకు తెచ్చారు అంటే నాలాంటి వాడు పోటీ చేయడం మీకు ఇష్టం లేదా సో డిగ్నిఫైడ్ రాజకీయాలు అన్ని అనుభవించినా కూడా ఇప్పటికీ ప్రతి ఒక్కరిని గారనే సంబోధిస్తాం మేము కానీ మీ నాయకులు సంస్కారం మరిచి ప్రతి వారానికి ఒక ప్రెస్ మీట్ మేము మేము ఏదైనా కార్యక్రమాలు జనసేన జెండా పట్టుకొని చేస్తే వాడు వీడు లాస్ట్ కి రామచంద్ర యాదవ్ గారు ఒక పార్టీ అధినేత ఇక్కడికి వచ్చి సాయి ప్రసాద్ రెడ్డి గారి మీద అవినీతి ఆరోపణ చేస్తే నువ్వు ఒక అమ్మకాయ పొందుకుంటున్నటువంటి అన్నటువంటి నాయకుల్ని ఈరోజు భుజాలు చేసుకొని తిరుగుతా సా మీరు ఈ రోజు డిగ్నిఫైడ్ రాజకీయాల గురించి మాట్లాడుతున్నారా డిగ్నిటీ అంటే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ సార్ అంటే డిగ్నిటీ జనసేన అంటే డిగ్నిటీ డిగ్నిటీ అంటే జనసేన మేము ఇంతకంటే వాయిస్ లో మేము ఏం చెప్పలేము ఇంకొక మాట అన్నారు అదే డిగ్నిటీ గురించి సాయన గారికి నేను ఒక విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నా మీనాక్షి నాయుడు అంటారు స్వామి అంటారు ప్రకాష్ జైన్ అంటారు రాచోట రామయ్య అంటారు కమిషనర్ అంటారు విట్టా రమేష్ అంటారు మల్లప్ప అంటారు ఇది డిగ్నిటీ ఎప్పుడైనా గాని రాజకీయంలో వాడేటప్పుడు చిన్న పెద్ద పదవికి రాజకీయానికి అది ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఎవరైనా ఉన్ని గారు అని సంబోధించాలి సాయన్న ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు అందరు ఎందుకంటే మేమేమో మీ అబ్బాయిని ఒక్కసారి ప్రెస్ మీట్ లో మనోజ్ రెడ్డి గారు అన్నా కూడా ఇదే గతంలో మీ నాయకుల చేత నా మీద ప్రెస్ మీట్ పెట్టించారు పెద్ద చిన్న లేదా మళ్ళా నీకు అరే మేము గారుని సంబోధించామయ్యా అంటే కూడా ఏకవచనంతో మా నాయకుల్ని పిలుస్తావా మళ్ళీ మీరు చేస్తుండేది ఏం సాయన ఎక్కడ డిగ్నిటీది రాజకీయాల్లో మార్పు వచ్చింది ఎస్ మార్పు వచ్చింది ఒక కామన్ మ్యాన్ కూడా రాజకీయాలు చేసేటువంటి మార్పు వచ్చింది ఈరోజు నిజాలు చెబితే ప్రజలు ఆదరించే మార్పు వచ్చింది ఎవరికి భయపడని మార్పు వచ్చింది ప్రజల్లో ఈరోజు అది మీరు తెలుసుకోవాలి ఆరోపణలు చేసే ముందు ఎవరి వ్యక్తిత్వం మేము కూడా తెలుసుకోవాలి సరే మీరు ఆరోపణలు ముందస్తుగా చేసేసి మమ్మల్ని నియంత్రించాలని చూస్తుండొచ్చు మేము ప్రజల కోసమే పనిచేసేటువంటి వాళ్ళు ఈరోజు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకు కట్టుబడి ప్రజలే దేవుళ్ళుగా భావించి ఇంకా మేము అభివృద్ధి పదంలో నడిపించడానికి ఎన్నో కార్యక్రమాలు చేపట్టాల్సి ఉంది తప్పకుండా ప్రతి కార్యక్రమాన్ని చేపడతామని కూడా సాయి ప్రసాద్ రెడ్డి గారికి అలాగే మా మీద నమ్మకం పెట్టినటువంటి ఆదోని నియోజకవర్గ ప్రజలకు కూడా నేను తెలియజేస్తున్నా అలాగే ఇంకొక విషయం అన్నారు సాయన్న డీషిల్డింగ్ విషయంలో కోటి ఇరవై ఆరు లక్షలు వచ్చాయి సాయన్న మీదే కౌన్సిల్ మీ వాళ్ళే అక్కడ సభ్యులు అంతా వైసీపీ వాళ్ళే కౌన్సిలర్లు ఒకసారి ఆ ఫిగర్ తెప్పించుకోండి డీషిల్టింగ్కి ఎంత వచ్చింది ఎమర్జెన్సీ కింద డీసిల్టింగ్ కోసం ఎంత శాంక్షన్ చేశారు మంత్రివర్యులు అది ఎమ్మెల్యే గారు పోయి అడిగితే ఎంత ఇచ్చారు ఒక కోటి పద్నాలుగు లక్షల రూపాయలు ఇచ్చారు సాయన దాంట్లో మొన్న టెండర్ కు పిలిచినటువంటి వరకు జిఎస్టితో కలిపితే నలభై ఐదు లక్షల రూపాయలు మాత్రమే ఇంకా దాదాపు డెబ్బై లక్షల రూపాయల వర్క్లు ఇంకా పిలువబడలేదు మీకు వర్క్ పదహైదేళ్ళు మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు ఈరోజు మాజీ అయినారు వర్క్ ఒక్క ఫార్మాట్ ఎలా ఉంటుందనేదైనా తెలుసుకోండి సాయన మీరు టెండర్ అయింది ఒకసారి చూసుకోండి మీ కౌన్సిలర్ ద్వారా తెలుసుకోండి అది షఫీక్ అయింది ఇంకా అగ్రిమెంట్ కాలే కమిషనర్ జాగ్రత్త ఏం సాయి ప్రసాద్ రెడ్డి అన్న అధికారులు పట్టుకొని మిమ్మల్ని ఇంటికి పంపిస్తాము ఇది కాదు నేనేమంటున్నానంటే ఎవరికి కూడా మీరు దయచేసి చెప్తున్నా భయపడించడానికి ప్రయత్నించొద్దండి నేను సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారికి నేను అనుకోండి మీకంటే రాజకీయాలు నాకు పదవులు లేకుండా పోయి ఉండొచ్చు నాకు హోదాలు లేకుండా పోయి ఉండొచ్చు మీకు వచ్చిన మొదటి రోజే కాంగ్రెస్ పార్టీలకు వస్తే అట్లా మీకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని గౌరవించుండొచ్చు మీరు ఎమ్మెల్యే అయిపోయి ఉండొచ్చు ఇరవై ఐదేళ్ళుగా సామాన్య కార్యకర్తగా కాంగ్రెస్లో ఉండి చిరంజీవి గారు ఇచ్చిన పిలుపు మేరకు ప్రజారాజ్యంలోకి వెళ్ళి అలాగే చిరంజీవి గారు ఆ రోజు నాకు టికెట్ ఇవ్వకపోగా సామాజిక న్యాయం అని ఒక మైనారిటీకి ఇస్తే ఆయన వెంట నిలబడి కాంగ్రెస్ లో విలీనం చేస్తే కాంగ్రెస్ కు వెళ్ళి తర్వాత పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీతో చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ విలీనమైన తర్వాత తెలుగుదేశం పార్టీతో మేము కొనసాగుతున్నామంటే తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి అలాగే జనసేన పార్టీకి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు మీరు పోటీ చేయాలంటే వచ్చి రెండు వేల పంతొమ్మిదిలో తెగింపుతో పోటీ చేసి ఎన్ని కష్టాలున్న కుటుంబాన్ని పక్కన పెట్టి పోటీ చేసి అదే పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలను తను ఓడిపోయినా కూడా తను వేణు చోట్ల ఓడిపోయినా కూడా జనసేన పార్టీ జెండా రెండు వేల ఇరవై నాలుగులో కూడా నేను టికెట్ ఆస్పీరెంట్ గా ఉంటే నాకు టికెట్ రాకపోయినా సారథి గారి గెలుపు కోసం కృషి చేసి ఈ రోజు పార్థ సారథి గారిని గెలిపించుకున్న రాజకీయం నాది అని తెలియజేస్తున్నా సాయి ప్రసాద్ రెడ్డి గారికి మీరు ఒక్కసారి ఓటం వస్తే తట్టుకోలేరే మీరు ఒక్కసారి ఓటం వస్తే ఫ్రస్ట్రేషన్ లో తెలిపోతారే మీరు మీ నాయకులు ఇది ఎక్కడ రాజకీయం అన్న నాకు అర్థం కాలే సో అందుకే సాయి ప్రసాద్ రెడ్డి గారు కూడా నేను తెలియజేస్తున్నా షఫీ గారు కాంట్రాక్ట్ టెండర్ ఎప్పుడైంది మీ కౌన్సిల్ ద్వారానే తెలుసుకోవాలని సాయి ప్రసాద్ రెడ్డి గారికి మరొక్కసారి నేను గుర్తు చేస్తున్నా దయచేసి అన్న ఎక్కడ కూడా మల్లప్ప తప్పు చేయడు మల్లప్పకి ఇంకొకరి పట్ల సానుభూతి ఉంటుంది మల్లప్పకి ఇంకొకరి ఇంకొకరి పట్ల గౌరవమే ఉంటుంది మల్లప్పకి ఇంకొకరి కష్టం పట్ల ఆవేదనే ఉంటుంది మల్లప్ప శత్రువు ముఖంలో కూడా చిరునవ్వు చూడాలనుకునేటువంటి వాడు ఇది గుర్తు పెట్టుకోండి సాయి ప్రసాద్ రెడ్డి అన్నా ఇంకా నా గురించి అక్కసు వెళ్ళబొచ్చుతున్నటువంటి వాళ్ళకందరికీ నేను తెలియజేస్తున్నా గుర్తు పెట్టుకోండి నా క్యారెక్టర్ నా నా నేను చచ్చి కట్టే కాలేంత వరకు కూడా నా వ్యక్తిత్వం మారదు డబ్బుకు ప్రధా ప్రాధాన్యత ఇచ్చేటటువంటి వ్యక్తిని కాదు ఈ రోజు గవర్నమెంట్ వచ్చి ఆరు ఏడు నెలలైనా కూడా మా బతుకులు ఇప్పటికీ చిన్న భిన్నంగానే ఉన్నాయనేటువంటి విషయాన్ని కూడా మీడియా ముఖంగా ఆధోని నియోజకవర్గ ప్రజలకు ఆ భగవంతుని మీద ప్రమాణం చేసి చెప్తున్నాను అనేటువంటి విషయాన్ని కూడా నేను తెలియజేస్తున్నాను అలాగే ఇంకా కొన్ని విషయాలు సాయి ప్రసాద్ రెడ్డి గారు మొన్న హైందవ శంకర్రావు గురించి ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడారు హైందవ శంకారావం అనేటువంటి సభ మహాసభ అది నిన్న మొన్న చాలా మంది దాని గురించి మాట్లాడారు అన్నా ఏదైనా మహత్తరమైనటువంటి కార్యక్రమం ఏదైనా బృహత్తరమైనటువంటి కార్యక్రమము తమ వంతుగా ఆ కార్యక్రమాన్ని మొత్తాన్ని భరించలేనప్పుడు చందాలు అడగడం ఆనవాయితీగా వస్తున్నటువంటి విషయం మీకు తెలియందా ఇది ఏమైనా ఆదర్ నియోజకవర్గంలో మాత్రమే జరుగుతూ ఉందా రాష్ట్ర వ్యాప్తంగా దేశ వ్యాప్తంగా జరుగుతా ఉంది సో అటువంటి కార్యక్రమానికి చందాలు అడిగినప్పుడు మనస్సు పూర్తిగా ఇచ్చేటువంటి దాతలు మాత్రమే ఇచ్చుంటారు ఎవరిని బలవంతం చేయరు ఈరోజు పార్థసారథి గారు ఇంకొక విషయం మీడియా ముఖంగా తెలియజేస్తున్న ఆదో నీ నియోజకవర్గ ప్రజలకు పార్థసారథి గారి ట్రాన్స్పరెన్సీ ఎలా ఉంటుందంటే ఆయన ఈ హైందవ శంకారావు సంబంధించి హైందవులను అడగాలనేటువంటి విషయంలో వైసీపీ వాళ్ళని కూడా అడిగాడు ఆయన ఇది వాస్తవం ఇది ఏమప్ప ఏమైనా సహకరించగలరా అని చెప్పి దానిని తప్పుపడుతూ మీరేదో ఇట్లని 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 అని చెప్తా ఉంటే చూడండి తెలుసుకోండి మీ పక్కనున్నటువంటి సాక్ష్యాలను మీరు పెట్టుకొని ఏదో మమా ఇచ్చినామని పక్కనున్నాడు అన్నాడంట ఎందుకు ఎవరూ మని మమ్మ ఆయన ఏమైనా బలవంతం చేసిండదని లేదని ఆ రోజు అంటే ఇది ఈ ఈ ప్రెస్ మీట్లు పెట్టి ఇలా మాట్లాడించడానికే ఇచ్చిండ్రేమో రాంగ్ కదా ఏదైనా విషయము నేను నేను కూడా ఈరోజు మొత్తం నా జీవితంలో కోట్లలో దాలు చేసిన నేను ఎక్కడ ఆరు రోజు కూడా రోజు వచ్చి నేను పొలానవానికి ఇచ్చిన నా దగ్గర కూడా సాయి నా గుర్తు పెట్టుకో నా దగ్గర కూడా మీ వైసీపీ నాయకులు నేను ప్రజారాజ్యంలో ఉన్నప్పుడు మీ కాంగ్రెస్ నాయకులు ఇతర ఏ పార్టీ నాయకులు వచ్చినా కూడా నేను అక్కడ రాజకీయం చూడలే మానవత్వంతో ఇచ్చినాను ఇచ్చింది ఎక్కడ చెప్పుకోలేదు ఇది ఈ రోజుకి మరొక్కసారి మరొక ఇంకా పది సార్లు కానీ సాయి రెడ్డి గారికి నేను గుర్తు చేయాలనుకుంటున్నాను సో అందుకే హైందవ శంకారావం గురించి దయచేసానా దయచేసి మీరు దాన్ని దాని గురించి ప్రస్తావించడం కూడా తప్పు కాదు ఒకవేళ మీకేదన్నా ఇంటే మీకేమన్నా అయింటే మీరు ఇంకా ఐందవ శంకారావంకి మీరేమన్నా తోడ్పడింటే కానీ ఆ విషయాలు మీరు తెలియజేస్తే ప్రజలకు కూడా బాగుంటుంది అనేటువంటి విషయాన్ని కూడా నేను తెలియజేసుకుంటున్నా అలాగే ఇంకొక విషయము సాయి ప్రసాద్ రెడ్డి గారు ఈ కాంట్రాక్టర్ గురించి ఇప్పుడు మాట్లాడారు సాయి ప్రసాద్ రెడ్డి అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ లో ప్రభుత్వంలో మీరు ఎమ్మెల్యేగా ఉండగా గడప గడపకు కేవలం మీ మైలేజ్ కోసం ఎందుకంటే నెక్స్ట్ మీరు రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేస్తున్నారు కాబట్టి మీ మైలేజ్ కోసం గడప గడపకు గ్రాంట్స్ వస్తాయని చెప్పి కాంట్రాక్టర్లందరినీ నమ్మించి ఆ కాంట్రాక్టులు దాదాపు మూడు కోట్ల పై చిలుకు వర్కులు చేసి ఇరుక్కుని పోయినారు వడ్డీలు కడుతున్నారు ఆ గడప గడపకు పనిచేసినటువంటి కాంట్రాక్టర్లు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మా దగ్గర అప్రోచ్ అవుతున్నారు మాకు వైసీపీ గవర్నమెంట్ లో పనులు చేయించుకున్నారు కానీ బిల్లులు కాలేదు ఇప్పుడైనా మమ్మల్ని కనికరించండి మా కుటుంబాలని చెప్పి మా దగ్గరకు వస్తున్నారు ఎస్ పార్థసారథి గారి దగ్గర మేము ఈ విషయం డిస్కస్ చేసి కాంట ఆదుకోవాలి వాళ్లకు ఎక్కడైనా వెసులుబాటు కలిగించి వాళ్ళకి ఇన్స్టాల్మెంట్ బేసిస్ లో గడప గడప ఫండ్స్ రిలీజ్ చేద్దాము అని చెప్పి ఎక్కడ కూడా రాజకీయంలో శత్రుత్వం చూడని ఎన్డీఏ కూటమి పార్టీలు ఇక్కడ ఉండేటి అనే విషయాన్ని కూడా మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను అందుకే సాయి ప్రసాద్ రెడ్డి గారు దయచేసి అన్న నేను మీకు ఒకటే చెప్పేది ఏ నాయకుడు మీద ప్రేమ ఉన్నా ఏ నాయకుడి మీద అభిమానం ఉన్నా ఏ నాయకుడిని ఎవరు ఇష్టపడినా ఏ వ్యక్తిని ఎవరు ఇష్టపడినా ఆ వ్యక్తి యొక్క ప్రవర్తన నచ్చితే వాళ్లకు ప్రశంసల జల్లు కురిపించడం కామన్ సభలో ప్రసంగించినప్పుడు చప్పట్లు కొడతారు అభిమానంతో ఉన్నప్పుడు చప్పట్లు కొడతారు నా నాయకుని మాట నాకు నచ్చినప్పుడు చప్పట్లు కొడతారు లేదు సాయి ప్రసాద్ రెడ్డి గారు ఏమన్నా ఆదో నియోజకవర్గంలో చెప్పట్లకంతా పేటెంట్ రైట్ నాకు మాత్రమే ఉంది ఇంకెవరికి లేదని చెప్తే ఎవరు చప్పట్లు కొడుకుని మేము ఆపేస్తాం మీరు మీరన్నా కొట్టారా నా మాటలు బాగున్నాయని చెప్పి కొట్ట దాన్ని బాధపడతాడు అన్న సో అందుకే నేనేమంటున్నారంటే ఒక విషయం సాయి ప్రసాద్ రెడ్డి గారు తెలియజేస్తున్నా అన్న దయచేసి మీరు ఇంకొక నాయకత్వం చిన్న చూపు చూసి మాట్లాడొద్దండి ఎవరు నాయకత్వానికి ఒక రేంజ్ ఉంటుంది ప్రతి ఒక్కరికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు అణగారిన వర్గాలు ప్రతి ఒక్కరు రాజకీయం చేసేటువంటి రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిపోయినారు సో ఎక్కడ కూడా ఇక్కడ అక్కసు ఉండకూడదు ప్రతి ఒక్కరి పట్ల నోటి మీద పెదాల్లో మాట ఏమొస్తుందో మనసులో కూడా అదే ఉండాలనేటువంటి విషయాన్ని కూడా సాయి ప్రసాద్ రెడ్డి గారికి తెలియజేసుకుంటూ ఇంకొకసారన్నా మీరు కూడా ప్రెస్ మీట్లు ఆపేస్తామన్నారు మాకు కూడా ఏం సరదా ఏం లేదు మేము కూడా ప్రజల కష్టాలు చాలా ఉన్నాయి ఇప్పటికీ చూసుకోవాల్సింది చాలా ఉన్నాయి ఇంకా అధికారులను కూడా మనము పని చేయించుకునే పరిస్థితుల్లో ఉన్నాం చేయండి తొందరగా చేయండి ప్రజలకని మేమే అధికారంలో ఉండి వాళ్ళని రిక్వెస్ట్ చేసే పరిధిలో ఉన్నాం మీ ఆజ్ఞాపించము ఏం చేయము వాళ్ళ పరిస్థితులను కూడా తెలుసుకొని ప్రజలను అభివృద్ధి పదంలో నడిపే పనుల్లో మేము బిజీగా ఉన్నాము ఇక ముందు మీరు అన్నట్లే మీరు పెట్టిన ఇంకెవరు నా మీద ఆరోపణలు చేసినా రేపటి నుంచి మా వాళ్ళు చూసుకుంటారు అనే విషయాన్ని కూడా మీడియాకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటారు థ్యాంక్ యూ వెరీ మచ్